హాయ్ అండి, నేనైతే మా విలేజ్లో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గరకు వచ్చాను. నేను ఎందుకు వచ్చాను ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, మొక్కలు నాటనీకి వచ్చాను అనేసి. నాకు మొక్కలు నాటడం అంటే చాలా ఇష్టం అండి. మా హనుమాన్ టెంపుల్ దగ్గర లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది. సో అక్కడ ఖాళీ ప్లేస్లో మొక్కలు నాటుదామనే ఉద్దేశంతో నేను ఇక్కడికి మొక్కలు తీసుకొని వచ్చాను. ప్రజెంట్ అయితే టెంపుల్కి రైట్ సైడ్లో ఉన్న ఖాళీ ప్లేస్లో మొక్కలు నాటడం స్టార్ట్ చేస్తున్నాను. ఈ మొక్క వచ్చేసి కాగడ మల్లె మొక్క. ఇలా ఇక్కడ అయితే ఫస్ట్ మొక్క అని సెంటిమెంట్గా మొక్కుకున్నాను. నా వాయిస్ వల్ల మీరైతే ఎవరు ఇబ్బంది పడకండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ మొక్క మందార మొక్క, ఈ మొక్క మల్లె మొక్క అండి. సమ్మర్లో పూస్తాయి కదా మల్లెలు, ఆ మొక్క. ప్రజెంట్ ఈ మొక్క వచ్చేసి నందివర్ధన మొక్క అండి. సో ఇలా టెంపుల్ దగ్గర మొక్కలు నాటడం ఎందుకు టైం వేస్ట్ అనే ఉద్దేశంతో కాకుండా నాకు ఇక్కడ మొక్కలు నాటాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకు అంటే పువ్వులని రోజు దేవుడికి ఉపయోగించడం వల్ల మనకు మంచి జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో, ప్లస్ టెంపుల్ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ మొక్కలు కనిపించడం వల్ల కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనే ఉద్దేశంతో ఇక్కడ నాటుతున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఇది మందార మొక్క అండి. సో ప్లేస్ వచ్చేసి కొంచెం బాగాలేదు కదా, నేను క్లీన్ చేయనీకి నాకు ఎక్కువ టైం లేదు. ఎందుకంటే నేను టెంపుల్కి ఈవినింగ్ ఫోర్ కల్లా వచ్చాను. అందుకనేసి మొక్కలు పెట్టడానికే టైం ఎక్కువ టైం పడుతుంది కదా అనేసి నేను జస్ట్ మొక్క నాటే వరకు ప్లేస్ క్లీన్ చేస్తూ అక్కడ హోల్డ్ చేస్తూ మొక్కలు నాటుతున్నాను. నేను ఇక్కడ మొక్కలు నాటడం వల్ల మీకే మీరు ఎవరైనా మీ ఒపీనియన్ చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. సో కొంచెం టైం ఎక్కువ లేదు కదా అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా మొక్కలు నాటాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే ఇది మందార, ఇది మల్లె మొక్క అండి, గుండు మల్లె అంటారు మా కాడ. ఇది వచ్చేసి నందివర్ధన మొక్క. ఈ మొక్క పింకు మందార మొక్క. ఈ మొక్క రెడ్ మందార మొక్క. ఈ మొక్క లైట్ పింక్ రిక్క మందారం అండి. ఈ మొక్క క్రీమ్ కలర్ మందారం.
ఈ మొక్క వచ్చేసి మల్లె మొక్క అండి. అదేదో మల్లె నాకు నేమ్ తెలియదు. సో రైట్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది లెఫ్ట్ సైడ్ అండి, చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ప్లేస్ ఇంకా అసలుకి ఏం బాగాలేదు, అయినా తప్పదు, మొక్కలు నాటాలి కాబట్టి కొంచెం కొంచెం లైట్ లైట్గా క్లీన్ చేస్తూ హోల్స్ చేస్తున్నాను. నేను లెఫ్ట్ సైడ్కి వచ్చేసి చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు నాటాలి అనేసి అనుకుంటున్నా. ఇక్కడ ప్లేస్ చెత్త చెత్తగా ఉండి హోల్ చేయడానికి కూడా రావట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ చామంతి మొక్కలండి. ఈ మొక్క వచ్చేసి పింక్ కలరు పూలు పూస్తాయి. ఈ మొక్కకి ఎల్లో కలర్ పూలు పూస్తాయండి. వాటి నేమ్స్ నాకు తెలియదు, సారీ, మీరు ఏమనుకోకండి. ఈ మొక్క వచ్చేసి లైట్ పింక్ గులాబీ. ఈ మొక్క వచ్చేసి వైట్ గులాబీ మొక్క. ఇది లోకల్ పింక్ గులాబీ. లెఫ్ట్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇది టెంపుల్కి ముందు సైడ్ అండి. నేను ఇక్కడ సైడ్కి ఈ ప్లేస్లో కూడా మొక్కలు నాటాను. ఎందుకు అంటే లోపల టెంపుల్ లోపల నుండి వాటర్ బయటికి రావడం వల్ల ఆ వాటర్ వల్ల ఈ చెట్లు పూలు పోయగలుగుతాయి కదా అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా మొక్కలు పెట్టాను. చూస్తున్నారు కదా అండి, చీకటి అయిపోయింది. మొక్కలు నాటిన తర్వాత మొక్కలకి వాటర్ పోయడం నాకు అలవాటు, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ పోస్తున్నాను మొక్కలకి.
Thank you for watching.